మన శక్తి గురించి తెలుసుకోండి. మీ మెదడులో బంగారం దాగి ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తెలియని ఉపాధ్యాయుడు విద్యార్థుల తప్పులను వెతుకుతాడు. సగటు ఉపాధ్యాయుడు బోధననే వృత్తిగా భావిస్తాడు. మంచి ఉపాధ్యాయుడు విషయాన్ని సుబోధకం చేస్తాడు. గొప్ప ఉపాధ్యాయుడు విద్యార్థులను ఉత్తేజపరుస్తాడు. ఇది చైనా సామెత. విద్యార్థులైనా పెద్దలైనా మరెవరైనా ఉత్తేజపరచటం వలన వారిచే కావలసినదేదో వారే సాధించుకోగలుగుతారు. మనుషులకు ఉత్తేజపరిచేది మెదడు. మనం చేసే అన్ని పనులకు కారణం మెడ మెదడు. అసలు మెదడులో ఒక ఆలోచన ఉద్భవించిందని కానీ, ఆ ఆలోచన ఉద్భవించటానికి మెదడులో మన ఊహకు అందని గొప్ప కసరత్తు జరుగుతుందని కానీ మనకు తెలియదు. మెదడుకు గల శక్తియుక్తులచే మన శక్తియుక్తులు, మన తెలివితేటలు మన తెలివితేటలుగా మనం చలామణి చేస్తాం. అంటే మన శక్తి సామర్థ్యాల పట్ల మనకు ఒక అవగాహన ఉంటుంది. అయితే మనకు ఏర్పడిన అవగాహన కంటే కనీసం ఎనభై తొంభై రెట్లు ఎక్కువ శక్తివంతమైనది మన మెదడు. ఈ రహస్యం చాలామందికి తెలియదు. మెదడు మనల్ని ఆ ప్రకారమే ఆదేశింపచేస్తుంది. మనం ఆదేశించే మెదడే, మనల్ని ఆదేశించే మెదడే మన చేత ఆ ఆదేశాలను ఆదే ఆచరింపచేసేది మెదడు. మెదడు గురించి పూర్తిగా జ్ఞానం మనకు అవగతమైతే మనం మన మెదడును ఇంకా ఎన్నో రకాలుగా ఉత్తేజపరుచుకోవచ్చు. తద్వారా మనం ఇంకా ఏమేం ప్రయోజనాలు సాధించవచ్చునో మనకు అర్థమవుతుంది. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలకు సబ్స్క్రైబ్ చేయండి.